సో ఇప్పుడు మనతోటి అంటే మహిళలందరికీ చాలా ఆదర్శం ఆవిడ జ్యోతిరెడ్డి గారు ఎన్ఆర్ఐ మనతో పాటు ఉన్నారు. ఇక్కడ టీ హబ్ లో జరిగే ఈ సాంస్కృతిక కార్యక్రమాలన్నింటి గురించి తననే అడిగి తెలుసుకుందాం. మ్యామ్ నమస్తే.
నమస్తే అమ్మా.
మ్యామ్ చెప్పండి, అంటే టీ అవును ఓకే మ్యామ్, ఎలా అనిపిస్తుంది అంటే మీరు అంటే ఎన్ని రోజుల నుంచి ప్లాన్ వేసుకున్నారు ఇక్కడ ఈ సెలబ్రేషన్స్ అన్ని చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటి?
రామరాజ్యం టీవీ ప్రేక్షకులందరికీ నమస్కారం. యాక్చువల్గా ఈ టీటా అనే సంస్థ ఏర్పడినప్పటి నుంచి కూడా సందీప్ మక్తాలతోని టీటాతో నాకు సంబంధాలు ఉన్నాయి. ఫస్ట్ ఫస్ట్ ఇక్కడ ఫీనిక్స్లో చేసినప్పుడు నన్ను చీఫ్ గెస్ట్గా పిలిచారు. అప్పటి నుంచి కూడా బాగా సంబంధాలు ఉన్నాయి టీటాతోని. తర్వాత 14 నుంచి వీళ్ళు ఈ బోనాల పండుగ చేస్తున్నారు.
అన్ని IT కంపెనీలను ఇక్కడ పిలుస్తారు. నేను కూడా IT company CEO కాబట్టి ఈ ఆర్గనైజేషన్కి నాకు ఎక్కువ బంధం ఏర్పడింది. సో తెలంగాణ సంస్కృతిని తీసుకెళ్ళడానికి, ముందుకు తీసుకెళ్ళడానికి నేను కూడా మైలారం పల్లె నుంచి, మైసెల్ఫ్ మైలారం పల్లె నుంచి జ్యోతిరెడ్డి అని, మరి చిన్న పని నుంచి అన్ని పనులు చేసి పైకి వచ్చినటువంటి ఒక వ్యక్తిగా ఇటువంటి పండుగలు, బోనాల పండుగ, బతుకమ్మ పండుగ, మన సంస్కృతి, మన కల్చర్ ఇదంతా అంటే చాలా ఇష్టం నాకు. సో మీ అందరికీ తెలుసు నేను కష్టపడి పైకి వచ్చిన.
అవును అవును.
సో అందులో భాగంగా ఇలాంటి పండుగలను ఎంకరేజ్ చేయడానికి మన IT హబ్లో కూడా ఇలాంటి పండుగలు చేయొచ్చు అనే దానికి నిదర్శనంగా లాస్ట్ 3 ఇయర్స్ నుంచి ఇక్కడ చేస్తున్నారు.
ఓ
3 ఏళ్ళ నుంచి టీ హబ్లో చేస్తున్నారు. 3 సంవత్సరాలు కూడా నేను అటెండ్ అయినా. లక్కీగా ఆ టైంలో నేను ఇక్కడే ఉండటం. సో ఇక్కడికి వస్తున్నాము. ఇది చాలా బాగా జరుగుతుంది. ఇక్కడ నుంచి ఇక్కడ పెద్దమ్మ తల్లి గుడి దగ్గరికి వెళ్ళి అక్కడ బోనం అప్పచెప్పి అమ్మవారి దగ్గర పూజ చేస్తారు. చాలా బ్రహ్మాండంగా జరుగుతుంది ప్రతి సంవత్సరం కూడా.
ఓకే. అంటే వీళ్ళందరినీ ఎలా గ్యాదర్ చేశారు మేడం వీళ్ళందరినీ?
ఒక 1 మంత్ నుంచి ప్లాన్ చేసి ఒక ప్రోగ్రామ్ షీట్ తయారు చేసి అందరికీ కూడా పంపిస్తారు. సో అట్లా 1 మంత్ నుంచి అందరికీ ఈరోజు ఇక్కడ పండుగ ఉంటుందని తెలుసు.
ఓకే. సో మొత్తం అంటే గుళ్ళల్లోనే కాదు, మా IT hub లో కూడా జాతర ఘనంగా నిర్వహిస్తామని చాలా చక్కగా అనిపిస్తుంది మేడం. చాలా అదృష్టం ఇది మేము చూడటం కూడా.
ఇక్కడే కాదు, నేను అమెరికాలో కూడా మా తెలంగాణ అమెరికన్ తెలుగు అసోసియేషన్ తరఫున అక్కడ కూడా bonalu, బతుకమ్మ అన్ని పండుగలు బాగా చేస్తాం. వనభోజనాలకు కూడా పోతాం అక్కడ.
ఓ, అమెరికాలో వనభోజనాలు.
ఇక్కడే కాదు, అక్కడ అమెరికాలో కూడా వనభోజనాలు చేస్తాము, bonalu చేస్తాము.
వావ్.
ఇక వీళ్ళందరిని అక్కడ కూడా పిలుస్తాము.
ఓ
సో వీడు అండ్ మొన్న మేలో కన్వెన్షన్ అయింది మా తెలంగాణ అమెరికన్ తెలుగు అసోసియేషన్, దాంట్లో కూడా బ్రహ్మాండంగా ఈ ప్రోగ్రామ్స్ అన్నీ చేసాం.
ఓ, thank
So thank you. And.
నేను ఇన్ఫోసిస్ నుంచి వచ్చాను. నా పేరు స్వాతి. Actually, we're happy and prestigious to part of this event. మేము 3 ఇయర్స్ నుంచి వస్తున్నాం ఈ ఈవెంట్కి. యాక్చువల్లీ ఇక్కడ బోనం అంటే ఏంటంటే, మనము అమ్మవారికి సమర్పించే ప్రసాదం. అది అన్నం, బెల్లము, అన్నము కలిపి సమర్పిస్తూ ఉంటాము, నెయ్యి. యాక్చువల్లీ బోనం అంటే ఒక రాగి పాత్రే కానీ మట్టి కుండను కానీ మంచిగా కుంకుమ బొట్లతోని అలంకరించి, దానిపైన ఒక దీపం పెట్టి, దాన్ని అమ్మవారికి మనము మహిళ వండిన భోజనాన్ని ఒక బోనంగా సమర్పిస్తూ ఉంటాము దాన్ని. యాక్చువల్లీ తెలంగాణ ఏర్పడిన తర్వాత మేము ఈ పండుగని చాలా ప్రెస్టీజియస్గా సెలబ్రేట్ చేస్తున్నాము. IT అందరం కూడా యూనిటీ అండ్ డైవర్సిటీ అనేది ఎంకరేజ్ చేస్తాము ఇన్ఫోసిస్ నుంచి. We take part in this event since 3 years నుంచి మేము ఇట్లా టేక్ పార్ట్ చేసుకుంటున్నాము.
We are very happy and prestigious to be part of this event. Very thankful, very thankful to this event.
Pooja గారు మనతోనున్నారు, కోర్ కమిటీ మెంబర్. సో తనతో మాట్లాడదాం. సో హాయ్ అండి.
Hello, how are you?
Fine fine. అంటే ఎలా అనిపిస్తుంది మీకు? అంటే మిమ్మల్ని చూస్తుంటేనే ఒక బోనం లాగా చాలా చక్కగా అందంగా అలంకరయ్యారు. మిమ్మల్ని చూస్తే నిజంగా అంటే బోనాల పండుగ అనేది ఉట్టిపడినట్టు అనిపిస్తోంది. సో ఎలా ఉంది మీ feeling?
Definitely I'm very excited. ఇది నేను కోర్ టీమ్ కాబట్టి మేము ఆల్మోస్ట్ 2013 నుంచి బోనాలు చేస్తున్నాము టీఐటీఏ నుంచి IT కారిడార్లో. సో మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే మన కల్చర్ ఏవైతే మన రూట్స్ ఉన్నాయో దాన్ని రెస్పెక్ట్ ఇచ్చి, though we're into boom technology, we should not forget our roots and our culture అని. So we're celebrating Bonalu. So ఇది ఫస్ట్ టైం కాదు, 2023 నుంచి చెప్పాను కదా. సో టీ హబ్లో వచ్చేసి థర్డ్ టైమ్ బోనాలు సెలబ్రేట్ చేయడము. సో బోనాలు అంటే నార్మల్గా ఏదో బోనం పెట్టేసి అమ్మవారికి పూజించడం కాకుండా ఒక ప్రొసెషన్లా తీసుకొని వెళ్తున్నాం మేము. ఇప్పుడు 101 Poturaju, you can see the 101 Poturajulu over here.
అవును.
And 101 Poturajulu normal persons కాదు, they are the IT techies. So that's the speciality, how IT techies are showing interest in Bonalu celebrations. And not only IT techies but also the అందరూ IT employees ఎక్కడైతే IT కారిడార్లో ఉన్నారో వాళ్ళు they came forward and వాళ్ళు ఇనిషియేట్ చేసుకొని వాళ్ళు సెలబ్రేట్ చేస్తున్నారు. So I'm very thankful to all the other companies and specially start చేసింది Sandeep Kumar Maktala.
Okay.
He's the president, global president of TITA. So because of him, we all celebrating here. So I'm really excited. And this year, you people going to see more activities. చాలా యాక్టివిటీస్ చూస్తారు.
సో ఇందాక మీరు వీడియోలో చూసారు కదా, అసలు ఎంత అంగరంగ వైభవంగా, ఎంత అందంగా అసలు సెలబ్రేషన్స్ ఎంత బాగా జరిగాయో. సో మరి ఇదంతా నిర్వహించడానికి ప్రధాన కారకులు సందీప్ గారు అనమాట. సో తనతోనే మాట్లాడదాం, తన మాటల్లోనే మంచి మంచి విషయాలన్నీ తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
సార్ చెప్పండి, అంటే టీ హబ్లో ఇంత గ్రాండ్గా బోనాల పండుగను సెలబ్రేట్ చేయడానికి మెయిన్ ముఖ్య ఉద్దేశం ఏంటి?
అంటే మన కల్చర్‌ని నార్మల్‌గా తెలంగాణ రాకముందు ఈ యొక్క బోనాలు ఫెస్టివల్‌ని ఈ IT కారిడార్‌లో Telangana Information Technology Association initiate చేసింది. సో అంటే 2012లో ఈ యొక్క ప్రోగ్రామ్ స్టార్ట్ అయింది. సో దాని నుండి మొదలుపెట్టుకొని పెద్ద ఎత్తున అంటే శిల్పారామం నుండి చిన్న పెద్దమ్మ టెంపుల్, ఎక్కడైతే IT కారిడార్‌లో ఒకే ఒక టెంపుల్ ఉంటుంది, చిన్న పెద్దమ్మ టెంపుల్. సో ఆ టెంపుల్‌లో ఈ ప్రత్యేకంగా మేము అనుకున్నది ఏంటంటే ఒక 21 బోనాలని సమర్పిద్దాం అనుకున్నాం. సో అప్పుడు మేము కోరిక కోరుకున్నది ఏంటంటే బైఫర్కేషన్ గురించి కోరిక కోరుకున్నాం. సో నిజంగానే 2014లో బైఫర్కేట్ అయింది. అండ్ దాని తర్వాత సో 2014లో మేము అమ్మవారిని మొక్కుకున్నది ఏంటంటే IT ఎగుమతులు ఏవైతే ఉన్నాయో రెట్టింపు కావాలని అనేటువంటి మొక్కు మొక్కుకున్నాం. సో నిజంగానే మాకు ఒక 2 ఇయర్స్లో అది అంటే 57,000 క్రోర్స్ ఉండేటువంటి IT exports almost లక్ష దాటి 1,20,000 వరకు ఈ యొక్క IT exports చేరుకున్నాయి. సో అక్కడ నుండి మొదలైంది. అంటే తెలంగాణ ఫెస్టివల్స్ IT కారిడార్లో చాలామంది కూడా bonalu కానీ బతుకమ్మ కానీ చెయ్యరు. సో అంటే ఆ జోష్ ఎట్లుంటుందో ఇప్పటిదాకా మీరు క్యాప్చర్ చేసినారు విజువల్స్ అన్నీ కూడా గొప్పగా ఆ జోష్ ఉంటుంది. సో అది IT కారిడార్లో పరిచయం చేయడంలో టీఐటీఏ ముందుంది. సో దాని తర్వాత వరల్డ్లోనే largest innovation campus, technology innovation campus అయినటువంటి t hub వేదికగా t hub start అయినప్పటి నుండి కూడా ఇక్కడ నుండి ప్రత్యేకంగా అమ్మవారికి bonalu తీసుకుపోవడం, అంటే 21 bonalu సమర్పించడం అన్నది ప్రతి ఆషాఢంలో ఉండేటువంటి రెండవ ఆదివారం ఆనవాయితీగా అంటే డ్యామ్ షోర్ అమ్మవారికి సమర్పిస్తూ ఉన్నాం. సో ఇది 12వ సంవత్సరం మేము చేస్తున్నది. సో ఈ 12th year అంటే డిఫరెంట్ డిఫరెంట్ ఆర్ట్ ఫామ్స్ మీరు ఇప్పటిదాకా చూసినారు. గుస్సాడ నృత్యం చాలామంది కూడా ఇక్కడ గుస్సాడ అనేది తెలియదు, కాకపోతే అది పద్మశ్రీ పద్మ అవార్డు వచ్చింది ఆ గుస్సాడ నృత్యం హెడ్కి. సో దాని తర్వాత కొమ్ముకోయ, సో కొమ్ములు పెట్టుకొని డాన్స్ ఆడడం, సో ఇట్లాంటివన్నీ కూడా అంటే ట్రైబల్ ఏరియాలో లేకపోతే రూరల్ ఏరియాలో ఇవి కనిపిస్తూ ఉంటాయి. అండ్ ఒగ్గుడోలు కావచ్చు. అంతేకాకుండా పోతరాజుల విన్యాసం, ఇవాళ మీరు చూసినటువంటి పోతరాజుల విన్యాసం ఒక రికార్డ్ సృష్టించబోయేటువంటి విన్యాసం అది. 101 పోతరాజులు, అంటే చిన్న పిల్లలు కావచ్చు, అంటే ఆల్మోస్ట్ అన్ని ఏజెస్ కవర్ చేస్తున్నటువంటి పోతరాజుల విన్యాసం ఇవాళ జరిగింది. సో ఇక్కడ ఉండేటువంటి స్టార్టప్స్ కూడా ఎంతోమంది పార్టిసిపేట్ చేసినారు. ఇంకో ముఖ్యమైన విషయం చాలామందికి తెలియదు ఏంటంటే ఆ యొక్క కల్చర్ని కాపాడుకునేందుకు ఇప్పటిదాకా మీరు చూసిన 101 పోతరాజుల్లో ఆల్మోస్ట్ 60% ఇక్కడ కార్పొరేట్స్లో వర్క్ చేస్తున్నటువంటి IT employees ఉన్నారు.
పోతురాజు IT employees. అవును.
సో అదొక అంటే ఆ కల్చర్ని అంటే ఆబ్వియస్గా కూడా వాళ్ళ నెక్స్ట్ జనరేషన్ ఇచ్చేటువంటి ఇన్పుట్స్ తీసుకొని ఆ కల్చర్ని ఇంకా ముందుకు తీసుకుపోదామని తెలంగాణ స్టేట్ పోతరాజుల వెల్ఫేర్ అసోసియేషన్ వాళ్ళు మమ్మల్ని అప్రోచ్ అయినప్పుడు మాకు కూడా చాలా సంతోషం అనిపించింది.
అసలు ఆలోచన ఎందుకు వచ్చింది సార్ మరి?
సో డెఫినెట్గా ఈ యొక్క కార్యక్రమాన్ని అంటే రెండవ ఆదివారం డిఫరెంట్ కంపెనీస్ నుంచి కూడా bonalu చిన్న పెద్దమ్మకి సమర్పించడం జరుగుతూ ఉంటుంది. సో ఇదే వేలో డెఫినెట్గా కూడా మేము ఇంకా కూడా నెక్స్ట్ వచ్చే సంవత్సరాలు చాలామందికి కూడా పరిచయం చేసేటువంటి కార్యక్రమం, మన కల్చర్ని డిఫరెంట్ డిఫరెంట్ ఆర్ట్ ఫామ్స్ని ఎంతో మూలకి పడిపోయినటువంటి ఆర్ట్ ఫామ్స్ని ఇక్కడ తీసుకొచ్చి ప్రపంచ వేదికగా అంటే చాలామందికి కూడా ఇవాళ బూ అబ్దుల్లా అని చెప్పి ఆయన ఒక దుబాయ్లో ఉండేటువంటి టాప్ ఎమిరాతి. సో అతన్ని నేను ఇన్వైట్ చేయగానే ఆ వీడియోస్ పెట్టగానే అట్రాక్ట్ అయిపోయి ఆయన వచ్చినారు. అండ్ ఆయన కంప్లీట్గా కూడా మీరు చూసిండొచ్చు, అంటే మీరు చూసినారు వీడియోస్, సో ఎంజాయ్ చేసినారు ఆయన.
అవును, చాలా ఎంజాయ్ చేశారు.
సో డెఫినెట్గా కూడా మన ఫెస్టివల్ లాస్ట్ టైం వచ్చేసి మనకి కెనడాకి సంబంధించినటువంటి మినిస్టర్ వాళ్ళ ఫ్యామిలీతోని, వాళ్ళ వైఫ్ అయితే బోనము చిన్న పెద్దమ్మ టెంపుల్ దాకా కూడా ఎంతో నిష్టగా వాళ్ళు బోనం సమర్పించడం జరిగింది. సో ఈ అంటే టెక్నాలజీతో పాటు అంటే తెలంగాణకు సంబంధించినటువంటి కల్చర్ని ముందుకు తీసుకుపోవడంలో టీఐటీఏ ముందుంది అని చెప్పి చెప్పుకోవచ్చు.